మీ దగ్గర ఉన్న పాత క్యాసెట్లు, సీడీలు, డీవీడీలోని డేటా అంతా పెన్ డ్రైవ్లోకి కన్వర్ట్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ video మీకోసం. మన చిన్ననాటి జ్ఞాపకాలు, మన అమ్మా నాన్నల పెళ్లిళ్ళు ఎలా జరిగాయో చూడాలి అని అందరికీ ఆశగానే ఉంటుంది. కానీ ఈ జనరేషన్ లో క్యాసెట్స్ లోని డివిడీస్ లోని చూడటం ఎలా అనుకుంటున్నారా? అయితే మీ అందరి కోసం మీ క్యాసెట్స్ ని, సీడీస్ ని పెన్ డ్రైవ్ లా కన్వర్ట్ చేసే ఏకైక స్టూడియో మన విజయవాహిని స్టూడియో. మీ డివిడీలు, క్యాసెట్లు ఎలాంటి పొజిషన్ లో ఉన్నా వాటిని సరిచేసి పెన్ డ్రైవ్ లా కన్వర్ట్ చేయగలిగే ఏకైక నిపుణులు చిర్ల శ్రీనివాస్ రెడ్డి గారు. మీ పాత జ్ఞాపకాలన్నీ పదిలపరుచుకునే ఏకైక అవకాశం ఇది. మీ దగ్గర ఉన్న పాత క్యాసెట్లు, సీడీలు, డివిడీలు స్క్రాచ్ పడి ఉన్నా సరే వాటిని పూర్తిగా సరిచేసి పెన్ డ్రైవ్ లా కన్వర్ట్ చేయగలిగే నైపుణ్యం కలిగి ఉన్నారు. ఎన్నో ఏళ్ల నాటి పాత క్యాసెట్లు టేప్ నలిగిన, టేప్ కట్ అయినా, జిడ్డు పట్టిన, టేప్ మీద ఫంగస్ ఏర్పడిన వాటిని పూర్తిగా సరిచేయగలరు. ఇక్కడికి మీ క్యాసెట్లు, డివిడీలు కొరియర్ పంపిస్తే ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తో మీ డేటా మొత్తం పెన్ డ్రైవ్ కు కన్వర్ట్ చేసి తిరిగి పంపిస్తారు. ఇప్పటికే 3 రాష్ట్రాల నుంచి క్యాసెట్లు, సీడీలు కొరియర్స్ రావడం జరిగింది. దీనికి ఏపీఎస్ ఆర్టీసీ కొరియర్ ద్వారా పంపించే అవకాశం కూడా ఉంది మీకు. ఇంకా address Vijayavahini photo and video world, Mandapeta మండలం, కలువ పువ్వు centre, pin code 530008, doctor BR Ambedkar Konaseema జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇంకా లేట్ చేయకుండా మూలపడి ఉన్న మీ పాత క్యాసెట్లు, డివిడీలు పెన్ డ్రైవ్లో కన్వర్ట్ చేసుకోండి. video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.